హలో అండి, welcome back to our channel GSR Vlogs and recipes. Long video post చేసి చాలా రోజులు అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను చికెన్ దమ్ బిర్యానీ చేశాను. టేస్ట్ అయితే <laughs> చాలా బాగుంది. ఎందుకు బాగుందని పర్టికులర్గా చెప్తున్నానంటే, ఈ మధ్య అసలు ఎన్నిసార్లు దమ్ బిర్యానీ చేసినా అస్సలు టేస్ట్ బాగా రావట్లేదు. ఇంకా కొంచెం కాన్సన్ట్రేట్గా చేశానన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. దీనికోసం ఇంగ్రీడియంట్స్ అంతా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే చికెన్ని నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను మ్యారినేట్ చేసుకోవడానికి. అందులో అయితే సరిపోయినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి ఫస్ట్ మిక్స్ చేసుకోండి. నేనైతే అన్నీ ఒకేసారి మిక్స్ చేస్తున్నాను. ఆ తర్వాత గరం మసాలా దినుసులన్నీ వేసుకొని కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటున్నాను. అందులోనే పచ్చిమిరపకాయలు, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా నూరుకునింది అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక 1 కేజీకి 250 గ్రామ్స్ పెరుగు ప్యాకెట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా అందులోనే కారము, ధనియాల పొడి, గరం మసాలా, నిమ్మకాయలు అంతా పిండేసుకొని కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలి ఒక 1 అవర్ అలాగా. ఇంకా ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత బాగా అయితే ఇలా మ్యారినేట్ చేసేసుకుంటున్నాను. చాలాసేపే కలిపాను, అంటే చికెన్ పీసెస్ పెద్దవిగా ఉన్నాయి కదా, ఇంకా వాటి లోపుకి బాగా మసాలా వెళ్ళే వరకు మంచిగా అయితే కలిపేసి ఒక 1 అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చాలా క్విక్గా చేసేసాను నేనైతే, చాలా రోజుల తర్వాత చేశాను కానీ తొందరగానే చేసేసాను. ఇలా అయితే పక్కన పెట్టేసుకున్న తర్వాత 1 కేజీ చికెన్కి 1 కేజీ బాస్మతి రైస్ తీసుకొని ఒకసారి బాగా కడిగేసి కొంచెం నీళ్ళు వేసి అయితే నానబెట్టేశాను. నేను ఎక్కువ ప్రాసెస్ తీసుకోలేదు, వెంట వెంటనే అన్నీ క్విక్ స్టార్ట్ చేసేసాను అనమాట. ఒకవైపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను మ్యారినేట్ చేసేసి చికెన్ని. ఆ తర్వాత బియ్యం నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక బిర్యానీ పాట్ తీసుకొని, అంటే రైస్ కుక్ చేసుకోవడానికి మాత్రం సరిపోయినంత వాటర్ యాడ్ చేసి అందులో ఉప్పు, కొంచెం నూనె, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ దినుసులు ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆ నీళ్ళు బాగా మసులుతుంటాయి కదా, అప్పుడైతే మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసి ఒక 70 to 80% ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా నేను చికెన్ కూడా తీసుకొని వచ్చేసి మనం ఎందులో అయితే దమ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పాట్ తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇంకా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలాగైతే చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకోవాలి. చికెన్ ఇక్కడే మనకి 50% కంటే ఎక్కువ ఉడికిపోయిందంటే మనకి రైస్తో పాటు సరిపోతుందన్నమాట. ఇంకా రైస్ కూడా 70% ఉడికిపోయిన తర్వాత ఇలా నీళ్ళు అయితే వంచి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా చికెన్లో వాటర్ అంతా వస్తున్నాయి కదా, ఇలా అయినప్పుడు కొంచెం దగ్గరకు వచ్చేసిన తర్వాత మనం రైస్ని అయితే ఇలా వేసేసుకోవాలి. చాలా బాగా వచ్చింది. ఈ రైస్ కుక్ చేసే దగ్గరే నేను మిస్టేక్ చేస్తూ ఉంటాను, అదైతే ఈసారి క్లియర్ అయ్యింది అండ్ బాగా వచ్చింది టేస్ట్ కూడా. ఇలా అయితే రైస్ వేసేసాను, ఒకే లేయర్ వేసాను నేను, 1 కేజీ కదా సరిపోయిందని చెప్పేసి. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకునేసి అందులో అయితే ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి ఉంటే యాడ్ చేసుకోవచ్చు, అలాగే జీడిపప్పులు అన్నీ వేసేసుకొని ఒకసారి అలా సిమ్లో పెట్టి ఒక 20 మినిట్స్ అలా సిమ్లోనే పెట్టి ఉడికించుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఒక 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఎంత బాగుండిందంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. పీసెస్ కానీ రైస్ కానీ సాఫ్ట్గా పొడి పొడిగా ఉంటే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఆ రోజు మార్నింగే ఇంకా మా బిర్యానీ చేసుకుందాం అనగానే మా ఆయన దమ్ బిర్యానీ చెయ్యి అన్నారు. నేనైతే అసలు చేయలేను, అది నాకు సరిగ్గా రావట్లేదని చెప్పేశాను. ఇంక ఇదే లాస్ట్ టైము, ఒకసారి చెయ్యి, బాగా చేసినావంటే ఓకే, లేకపోతే ఇంకెప్పుడు అడగనని చెప్పేశారు. ఇంకా ఆ మాట అనిన తర్వాత ఇంక మనం ఎక్కడ సైలెంట్గా ఉంటాం, ఇంకా ఎలాగైనా సరే బాగా చేయాలని చెప్పేసి అయితే ఇలా చేసేసాను. మసాలాలంతా కొంచెం తగ్గినాయి, నెక్స్ట్ టైం ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుందాం అనుకున్నాను. తప్పకుండా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా ఆయన అయితే లంచ్కి వచ్చేసారు, ఇంకా ఆయనకైతే వడ్డిచ్చి ఇచ్చేసాను. చాలా బాగుందని చెప్పేసి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel.